బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఎప్పుడు నోటితో మాట్లాడేటువంటిది వైరాగ్యం కాదు. కోపంగా మాట్లాడేది, ఏదో అర్జెంటుగా తాపత్రయం అయిపోయింది, ఏదో అవమానం అయిపోయింది నాకు ఎవరి నుంచినో అని మాట్లాడటము, ఉండిన డబ్బంతా నాశనం అయిపోయింది అని మాట్లాడటము, ఇవన్నీ ఒకదానికొకటి పోల్చుకొని మాట్లాడేటువంటిది వైరాగ్యంగా, కోపంగా మాట్లాడేటువంటి నిజంగా వైరాగ్యం కాదు. అది వైరాగ్యంగా అన్నారు. ఏది? ఎటువంటి వైరాగ్యం అది? కేవలం తాత్కాలికమైనటువంటి వైరాగ్యం అది. ఒకవేళ సరిపోయింది అనుకోండి, మళ్ళీ మర్చిపోవటమే, మళ్ళీ దాంట్లో పడిపోవటమే. గురు సేవ వద్దు, దేవుడి సేవ వద్దు, ఎవరి సేవ వద్దు, దాంతోనే ఉండిపోవటం. ఇప్పుడే సైట్ తీసుకున్నాను ఒకటి, ఒక ఇల్లు కట్టే సొంత గృహం అనేది నాకు కావాలి కదా నాకు. చూసారా, ఏదో ఎన్నో ఏండ్లగా ఉంటున్నామనే ఒక పరిస్థితిని బట్టి మాట్లాడతారు జనం. ఎప్పుడో పారు రాలిపోతాం, మంచి పని చేసి మంచి మాటలతో సమాజంలో మంచివాడిగా వెళ్ళిపోతామనేది ఎవ్వరికీ లేదు. ఎవ్వరికో కొన్ని కోట్ల మందిలో ఒకరికో ఇద్దరికో, లక్షల మంది అంటూ ఉంటే ఇప్పుడు వెళుతూ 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 కోటికి వెళ్ళిపోయింది. ఇంకా కోటి నుంచి మెల్లగా అర్బుదాలకు వెళ్ళిపోతుంది. ఒక్కొక్కరే భాగ్యవంతుడు దొరుకుతాడు. ఇంకా కొన్ని రోజులు పోతే వాళ్ళు కూడా ఉండరేమో అనిపిస్తుంది. ఎవరు మాట్లాడుతున్నారో మనసులో అది జరుగుతూ ఉండాలా. ఏది మనసులో జరుగుతున్నదో మాట్లాడుతున్నారో అది క్రియారూపంగా చూపిస్తూ ఉండాల. ఆ మూడు ఒకటైనప్పుడు మాత్రమే పరమాత్ముడు దగ్గర కావటానికి ప్రయత్నం అప్పటి నుంచే ప్రారంభమవుతుంది. అయిపోతాడనేం కాదు, అప్పటి నుంచి ప్రారంభమవుతుంది. అందుకని ధర్మరాజా, నా మాట విను, చాలు ఇదంతా. నీకు చెప్పటం ఏమిటి, నేను అయినా నా మాట వింటావు కాబట్టి నేను చెప్తున్నాను. మృత్యు వచ్చేస్తున్నది. ఏది నువ్వు నీ ఒక ముఖంలో కానీ లేక లోపల ఎక్కడన్నా ఉందేమో తెలియదు కానీ ఆ ధృతరాష్ట్రతో చెప్తున్నాడు, ఇట్లా అంటున్నాడు, నా మాట విను నువ్వు ధృతరాష్ట్ర, అయిపోతుంది నీ కథ ఇంకా. అందుకని వానప్రస్థాశ్రమానికి నువ్వు వెళ్ళిపోవాల్సింది. నువ్వు ఈ లోకంలో ఎవరైనా సరే ఏ ఉపాయంతోనూ మృత్యువును తప్పించుకోలేరు ధృతరాష్ట్ర, జాగ్రత్త. అటువంటి మృత్యుదేవత మనల్ని సమీపించింది.
ధర్మజుడు కూడా అదే అవుతుందిలేండి. రేపు పొద్దున మళ్ళీ వస్తాం అక్కడికి. ఎక్కడికి పోతాం, మళ్ళీ ఉంది కథ చాలా పెద్దది, వెళతాం అక్కడికి కూడా వెళదాం నిదానంగా. ఆ సందర్భము వచ్చింది విదురుడు చెప్పేటువంటి నీతి వాళ్లకు చెప్పారు, వీడికి చెప్పారు. మానవుణ్ణి మృత్యువు పట్టుకోగా అతడు తనకు అత్యంత ప్రీతిపాత్రలైనటువంటి ప్రాణాలకు కూడా దూరమైపోతాడు. ప్రపంచంలో ఎవరు ప్రీతి? చుట్టూ ఉండేవాళ్ళు, తర్వాత దగ్గరగా ఉండేవాళ్ళు, తర్వాత ఇంకా దగ్గరగా ఉండే భార్యల భర్త కానీ, తర్వాత తనకు పుట్టిన సంతానం, పోని తర్వాత అది కూడా వద్దులే అంటే తాను సంగ్రహించిన డబ్బు మీద, ఆస్తి మీద, పోన్లే అది వద్దులే అంటే శరీరం మీద, దగ్గరకు వచ్చాం, శరీరం మీద, అవునా, ఇంద్రియాల మీద, ఓహో, తర్వాత తాను తెలివి మీద ఉండే బుద్ధి మీద, తర్వాత తనకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఎవరికీ తెలియనటువంటి ఒక అనుబంధం ఒక్కరితో ఉంది. ఎవరు? ప్రాణం. ఆ ప్రాణం పట్టుకున్నాడు కదా. ఆ ప్రాణమే వెళ్ళినప్పుడు ఇంకివేమిటి? ఇంకా ఎంత దగ్గరగా ఉండింది అదే ప్రాణమే, వాడు వాడే ప్రాణము. అది వేరే అయిపోయినప్పుడు ఏముంది అక్కడ? అది ఆరిపోయినప్పుడు ఏముంది అక్కడ? ఈ ప్రమిత ఏమైతేనేమి, ఇది బంగారుదైతేనేమి, మరి నెయ్యి అయితేనేమి, బంగారు ఒత్తులు అయితేనేమి, బంగారు ఒత్తులు వెలగవండి, ఏదైతేనేమి, మొత్తానికి ఇవన్నీ కూడా ఇవి అది ఏది రాదు. దగ్గరగా ఉండేటువంటిది ఆ ఒత్తి వెలిగేటువంటి ఒక వాయువు వెలుగుతోంది కడకడకడ, అది టక్కని దాని మీద చాలా ఆ వెలుతురు ఉండబట్టే చుట్టూ ఉన్నాము, ఆ వెలుతురు ఉండబట్టే తెలుసుకుంటున్నాము, ఆ వెలుతురు ఉండబట్టే దేంతో వెలుతురు వస్తుంది? నూనెతో. ఆ నూనె ఎట్లా మనకు వెలుతురు? ఒత్తితో. తర్వాత ఏంటి? ప్రమితతో. తర్వాత ఏంటి? అట్లా పోతా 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 నాది నేను వెలిగించాను, ఇట్లా వాడు వీడు అట్లా విస్తారంగా పోతుంది ఆ వెలుతురు. అంతమంది ఇట్లా ఉంది, కానీ ఆ వెలుతురునే తెలుసుకోలేకపోతున్నాడు. ఇచ్చినటువంటిదే వెలుతురు, పరమాత్ముడే ప్రాణము, ఆ ప్రాణమే ఇచ్చాడు ఇవన్నీ కూడా, చుట్టూ బంధువులు, ఆస్తి పాస్తి ఇవన్నీ కూడా ఇచ్చాడు. అస్సలు ఇవంతా వదిలేస్తున్నాం, ఏది ఉండదు. ఎంత నీకు ప్రేమ, నీ ఇంద్రియాల మీద ఎంత ప్రేమ, మాటి మాటికి అద్దంలో చూసుకుంటావు, మురిసిపోతావు, ఏం ఆనందపడతావో బయటికి చెప్పవు, సిగ్గు కదా, బయట చెప్పకోకుండా నువ్వే మురిసిపోతావు.
ఏదైనా ఒక ఆభరణం చేసుకుంటే దాన్ని వేసుకొని దాన్ని అద్దం దగ్గర గంటలు గంటలు నిలబడతావు. ఒక మంచి వాచ్ తీసుకుంటే మాటి మాటికి ఎవరు లేనప్పుడంతా దాన్ని చూసుకుంటూనే ఉంటావు. అబ్బా ఎట్లా ఉంది, ఎట్లా ఆడుతుంది, వాచే చూడలేదా వాడు, అట్లా ఆడుతుంది, అబ్బా నేను కట్టుకుంటే ఎట్లా ఉంటాను, ఒక్కడే మురిసిపోతూ ఉంటాడు, ఇట్లా ఇట్లా ఆడుతూ ఉంటాడు, ఇట్లా ఎంత బాగుంది, అబ్బా ఎంత బాగుంది, అయ్యో 10 ఏళ్ల కిందట నేను ఈ వాచ్ తీసుకోవటానికి నాకు డబ్బు లేదు, అబ్బా ఏంటిది, అయ్యో పరమాత్ముడి కృప అన్నాడు. ఎంత కష్టపడ్డాను తెలుసా నేను ఇది తీసుకోవటానికి, కానీ దీన్ని చూసే తెలియటం లేదే నాకు, ఇట్లంతా మాట్లాడతారు వాడు. మురిసిపోతుంటారు డ్రెస్ వేసుకొని. పెద్ద ఇంతింత అద్దాలు అయ్యలేదు ఇప్పుడు ఇళ్లలో, మాటి మాటికి పూర్తి అద్దాలు పెట్టేసుకున్నారు. అన్ని చోట్ల అద్దాలే, స్నానం గదిలోనూ అద్దాలే, ఏమన్నా ఉందా అన్ని చోట్ల. అన్నం తినేటప్పుడు అద్దాలే, ఎట్లా తింటున్నావు అని చెప్పేసి. అన్నం తినేటప్పుడు ఏంటంటే అద్దము, పోన్లే పెట్టుకో. అదేంటి ఆ బాత్రూంలో అంత అద్దం ఏంటండి అన్ని బాత్రూముల్లో? అయ్యో కొన్ని విదేశాల్లో వెళితే మొదట దానికి తెరగట్టించేసి ఫస్ట్ తెరగట్టి తర్వాత స్నానం చేస్తానని చెప్పాను ఎన్నో చోట్ల. అసలు ఎవరు ఇంకోరు మనుషులు ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏదో పెద్ద హాల్ లాగా కనిపిస్తుంది. ఇంత మాయాబజార్ సృష్టించుకున్నారండి వీళ్ళు. మహాభారతంలో మాయాబజార్ తెలుసు కదా మీకు. అట్లనే ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఫారిన్లో ప్రతి ఇంట్లో కూడా మాయాబజార్ అమెరికాలో. ఏం చేస్తామండి, అట్లా అయిపోయింది. అది అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రాణం అన్నారు. దూరం అయిపోతాడు కదా మానవుణ్ణి మృత్యువు పట్టుకుంటుంది. అదొక్కటే కొరికేది, ఇంకేది కొరకదు. దాని సొత్తు కదా అది. మనము ప్రాణమంతా మృత్యువు సొత్తు అయిపోతున్నాం కదా, అక్కడి నుంచే వచ్చాం కదా. కొంత టైం చెప్పారు, కొంతమందికి కొంత టైం చెప్పారు, కొంతమందికి 50 ఏళ్ళు అన్నారు, కొంత 30 ఏళ్ళు అన్నారు, కొంతమందికి 80 ఏళ్ళు అన్నారు, కొంతమందికి 100 అన్నారు, కొంతమందికి 100 పైగా కూడా ఇస్తానులే, చిల్లర ఇస్తానులే అన్నారు, కొంతమందికి 110 ఇస్తానులే కానీ కళ్ళు కనపడవలే ఇస్తానులే, చెవులు కనపడవలే, వినపడవలే ఇస్తానులే, నడచడానికి అయ్యలేదులే ఇస్తానులే, మంచం మీదే పడుకో ఇస్తానులే, చుట్టూ ఉండేవాళ్ళతో చుట్టూ తిట్టించుకో, ఇట్లా ఇస్తూనే ఉన్నాడు. జతకి ఇంకేదో ఇస్తూ ఉంటాడు మధ్యలో. అట్లా కదా. అందుకని అందరినీ మృత్యు అనేది పట్టుకుంటుందండి, వదలదు. జాగ్రత్త, ఏ రోజైనా మృత్యు కూపానికి వెళ్ళాల్సిందే మనం. మనం వెళ్ళాల్సిన పనే లేదులేండి, అదే ఎత్తుకొని వచ్చి తీసుకుపోతూ ఉంటుంది. మనం ఏమీ చేయాల్సిన పని లేదు, కూర్చుంటే చాలు. ఏ రోగంతోనో ఏ యాక్సిడెంట్తోనో ఏదో పటక్కని టపక్కని పోతాం. అందుకని మనము ముక్తి అనేది అనుకోకండి. అది అది ఏది లేకోకుండా వెళ్ళిపోతున్నాం. అందుకని జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడే. మా బుర్రకథ వాళ్ళు ఉన్నారు ఒకరు, అది అప్పుడప్పుడు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. అప్పుడిప్పుడో కాదండి, ఇప్పుడే అనండి దత్త దత్త, ఇప్పుడే అనండి రామరామ, ఎప్పుడో కాదండి అనేది. అట్లా ఏదేదో చాలా మంచి పాట అది. అది ఆ బుర్రకథ వాళ్ళు పాడుతూ ఉంటారు, చాలా బాగుంది అది. అందుకని మృత్యువు పట్టుకుంటే పట్టుకుంటుంది. ఇంకా అతడు తనకు అత్యంత ప్రీతిపాత్రాలైనటువంటి చాలా చాలా ప్రేమ ఆ మృత్యు అంటే, ప్రాణం అంటే, అది కూడా వదిలేస్తాడు. ఇది నిశ్చయము.
For more videos like this, subscribe Big TV channel.